వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 74వ దశకానికి చేరుకున్నామమ్మా. 73వ దశకం పరంగా మనం మధురానగర యాత్ర అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క అక్రూరుడు కృష్ణుని కడకు రావటం, కృష్ణ పరమాత్మ కృష్ణ బలరాములనిద్దరినీ కూడా తన రథంలో కూర్చుండబెట్టుకుని మధురానగరానికి ప్రయాణం అవటం, ఆ మార్గ మధ్యంలో యమునా తీరంలో యమునా నదిలో చక్కగా సంధ్యావందనం సంధ్యాది కాలకృత్యాలు తీర్చుకోవటానికని దిగితే అక్కడ కృష్ణ పరమాత్మ యమునలో సందర్శనమియ్యటం, మళ్ళీ అంతలో చూస్తే రథం మీద కూడా ఉండటం, సర్వవ్యాపి కదా ఆయన అని చెప్పి తెలుసుకోవటం, అంతేకాక మరలా మరొక మారు మునక వేసేటప్పటికీ అక్కడ సిద్ధులు సాధ్యులు మొదలైన వాళ్ళందరూ కూడా ఆ యొక్క శేషసాయిపై పయనించినటువంటి శంఖచక్ర గదా పద్మ శోభితుండైనటువంటి శ్రీమన్నారాయణుని దర్శించటం, ఇవన్నీ కూడా ఎంతో ప్రత్యేక అనుభూతులతో నిండినటువంటి అక్రూరుడు తనువెల్లా పులకరించిపోతూ అలా రథం దగ్గరకు వచ్చేటప్పటికీ ఏమిటి ఇంత ఆనందంతో ఉన్నావు అని ఏమీ ఎరగనట్లు ఆ కృష్ణుడు ప్రశ్నించటం, ఆ ఆనందాతిశయంతో ఆయన ఏమీ సమాధానం చెప్పలేకపోవటం వగైరా కూడా మనం చెప్పుకున్నాం. నేటి దశకం రీత్యా మనం మధురాపురిలో శ్రీకృష్ణుని లీలా విలాసాలు అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సంప్రాప్తో మథురాం దినార్ధ విగమే తత్రాంతరస్మిన్ వసన్ ఆరామే విహితాసన సఖి జనైర్యాతః పురీమీక్షితుం ప్రాపో రాజపథం చిరశ్రుతిధృతవ్యాలోకకౌతూహల స్త్రీ పుంసోద్యదగణ్య పుణ్యనిగళైః ఆకృష్యమాణోను కిం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నీవు మధ్యాహ్న సమయమున మధురానగరమునకు చేరుకుని ఆ నగరమున వెలుపల ఉన్న ఉద్యానవనమున విశ్రాంతి తీసుకొంటివి. అక్కడ భోజనమును చేసిన పిమ్మట ఆ పట్టణమును చూడవలనని తలంపుతో నీ స్నేహితులతో కూడి బయలుదేరితివి. ఆ నగరమునందలి స్త్రీ పురుషులు చాలా కాలము నుండి నిన్ను గూర్చి వినుచున్నందువలన వారు నీ దర్శనమునకై కుతూహలపడుచుండిరి. వారి యొక్క పుణ్యఫలమనడి సంకెళ్లచే లాగబడుచున్నట్లుగా నీవు మధురాపుర రాజమార్గమున ప్రవేశించితివి తండ్రి అని. ఎప్పుడో నిన్న తెల్లవారుజామున బయలుదేరితే ఇవాళ మధ్యాహ్నానికి మధురానగరం చేరుకున్నారట. ఎక్కడ నుంచి బయలుదేరారు? నందవ్రజం నుంచి కదా అది. అయితే ఆ నగరంలో వెలుపల ఉన్నటువంటి ఒక ఉద్యానవనంలో విశ్రాంతి తీసుకుని అక్కడే భోజనం చేసిన పిమ్మట పట్టణాన్ని చూడాలి అనేటువంటి తలంపుతో కొందరు స్నేహితులతో కూడి బయలుదేరాడుట. ఆ నగరమునందలి స్త్రీ పురుషులు చాలా కాలం నుంచి కూడా ఆ యొక్క కృష్ణ పరమాత్మని దర్శించుకోవాలి అని కుతూహలపడుతూ ఉన్నారుట. వారి యొక్క పుణ్యఫలం అనేటువంటి సంకెళ్లచే లాగబడుచున్నట్లుగా కృష్ణ పరమాత్మ మధురాపుర రాజమార్గాన ప్రవేశించారుట. అది అంటే ఆ పుణ్యఫలం అనే సంకెళ్ళని తెంచి తన దర్శనాన్ని ఇయ్యబోతున్నాడు అన్నట్లుగా.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వత్పాదద్యుతివత్సరాగసుభగాస్త్వన్మూర్తివద్యోషితః సంప్రాప్తా విలసత్పయోధరరుచో లోలా భవదృష్టివత్ హారిణ్యస్త్వదురః స్థలీవదయితే మందస్మిత ప్రౌఢివా నైర్మల్యోల్లసితాః కచౌఘరుచివద్రాజత్కలాపాశ్రితాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు మధురానగరమున సంచరించుచున్నప్పుడు అచటి స్త్రీలు నిన్ను దర్శించుటకై వచ్చిరి. ఎర్రని కాంతులు గల నీ పాదపద్మముల యందు వారు అనురాగ విలసితులైరి. నీ నీలమేఘ కాంతుల వలె వారి తారుణ్య శోభలు కమనీయములు. నీ చూపుల వలె వారి అభిలాషలు చంచలములు. వారి నిర్మల కాంతులు నీ చిరునవ్వుల వలె మధురములు. హారశోభితములైన నీ వక్షస్థలము వలె వారు మనోహారిణులు. నెమలి పింఛముతో విరాజిల్లుతున్న నీ శిరోజముల వలె వారి కేశ సౌందర్యములు అపూర్వములు తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తాసామాకలయన్న పాంగవలనైర్మోదం ప్రహర్షాద్భుత వ్యాలోలేషు జనేషు తత్ర రజకం కంచిత్ పటీం ప్రార్థయన్ కస్తే దాస్యతి రాజకీయవసనం యాహీతి తేనోదితః సద్యస్తస్య కరేణ శీర్షమహృతా సోప్యాప పుణ్యాం గతిం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నీ కటాక్ష వీక్షణములచే మధురానగర స్త్రీలకు అమితానందమును గూర్చితివి. వారు అహమహమికతో తహతహలాడుచు నిన్ను చూచి పరమానంద భరితులైరి. మార్గమధ్యమున ఒక చాకలి కనిపించగా అతని కడనున్న వస్త్రములను ఇమ్మని నీవడిగితివి. అప్పుడు అతడు, ఇవి రాజుగారు ధరించడి వస్త్రములు, వీటిని నీకెవరిత్తురు, వెళ్ళిపోమో అని నిన్ను గద్దించెను. అంతట నీవు నీ చేతితో అతని శిరస్సుపై కొట్టితివి. ఆ విధముగా నీ చేతిలో మరణించినటువంటి ఆ రజకుడు పుణ్యగతి పొందెను అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఆ యొక్క మధురానగర స్త్రీలకు చక్కగా అమితానందాన్ని గూర్చాడుట అమ్మ దర్శనమిచ్చి. వారందరూ కూడా తహతహలాడుచు పరమానంద భరితులయ్యారుట స్వామివారిని చూచి. మార్గమధ్యంలో ఒక చాకలివాడి దగ్గర ఉన్నటువంటి వస్త్రాల్ని ఏమని అడిగితే, ఇవి రాజుగారు ధరించడి వస్త్రాలు, వీటిని నాకే నీకెవరిస్తారు, వెళ్ళిపో అని గద్దించాడుట. అంతటా ఆ యొక్క కృష్ణ భగవానుడు తన చేతితో అతని శిరస్సుపై కొట్టారుట. ఆ విధంగా ఆ రజకుడు మరణించాడుట. తద్వారా పుణ్యగతిని పొందాడు అని. స్వామివారి చేతిలో హతులైతే మరి పుణ్యగతే కదా సంప్రాప్తించేది. అది ఈ యొక్క కలియుగాసాంతంలో ఆ యొక్క కలికి భగవానుడి ఖడ్గానికి బలైన వారు పుణ్యాత్ములు మాత్రమే, బలి అయ్యేవారు పుణ్యాత్ములు మాత్రమే అని చెప్తూ ఉంటారు కదా పెద్దలు. ఆ రీతిగా కృష్ణుడి చేతిలో మరణించినటువంటి ఆ రజకుడు పుణ్యగతి పొందాడు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భూయో వాయకమేకమాయతమతిం తోషేణ వేషోచితం దాస్వాంసం స్వపదం నినేథ సుకృతం కో వేద జీవాత్మనాం మాలాభిః స్తబకైః స్తవైరపి పునర్మాలాకృతా మానితో భక్తిం తేన వృతాం దిదేసిథ పరాం లక్ష్మీం చ లక్ష్మీపతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. లక్ష్మీపతి, బుద్ధిమంతుడైన ఒక సాలెవాడు నీకు సంతోషముతో తగిన వస్త్రములను సమర్పింపగా అతనికి నీవు పరమపదమును అనుగ్రహించితివి. జీవుల పుణ్యఫలములు ఎట్లు ఉండునో ఎవరికి తెలియను? ఒక మాలాకారుడు నీకు పుష్పమాలలు పూలగుత్తులు అర్పించి నిన్ను స్తుతింపగా అతడు కోరుకున్నట్లే నీవు పరమభక్తుల సాన్నిధ్యమును, అనన్య భక్తిని, సంపదలను అతనికి అనుగ్రహించితివి అని. చూడండి, బుద్ధిమంతుడైనటువంటి సాలెవాడుట సంతోషంతో వస్త్రాల్ని, ఇందాక రజకుడిని అడిగితే ఇయ్యలేదు కదా, సాలెవాడు బట్టల్ని నేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళు వస్త్రములను సమర్పించగా అతనికి పరమపదాన్ని అనుగ్రహించాడుట. జీవుల పుణ్యఫలాలు ఎట్లుండునో ఎవరికీ తెలియదు కదా అని. అయితే ఒక మాలాకారుడు నీకు పుష్పమాలలు పూలగుత్తులు అర్పించి నిన్ను స్తుతింపగా అతను కోరుకున్నట్లే నీవు పరమభక్తుల సాన్నిధ్యమును, అనన్య భక్తిని, సంపదలను కూడా ఆ యొక్క మాలాకారుడికి అనుగ్రహించారుట. ఇక్కడ మాలాకారుడు అంటే మనం వర్ణాలు వర్గాలు గురించి కాదమ్మా, సద్గురువు చెప్పినట్టు మనలో ఉన్నట్టు మనందరిలో కూడా ఒక హీనజాతి వాడు ఉన్నాడు, వాడిని వెడలగొట్టండి అని చెప్పనేవారు. మన యొక్క దుర్మార్గత్వాలు, మన యొక్క దుస్సాంగత్యాలు, దురాలోచనలు, ఇటువంటివన్నీ కూడా మరి అవన్నీ కూడా పరోక్షంగా మనలో హీనజాతే కదా. అది అక్కడ జాతి అంటే మంచి చెడు అనేదే జాతి, సత్యము అసత్యం అనేదే జాతి అన్నట్లుగా ఇక్కడ భావన మనం తీసుకోవాలి. అయితే అలాంటి దీనిలో ఉన్నా కానీ మరి అలాంటి ఆకృతి గలవాడు మరి పూలమాలలు అంటే మరి దుర్మార్గులు భగవంతుడి కట్ట ఇయ్యరు కదా అంటే అక్కడ సత్యాన్ని గ్రహించినటువంటి హీనజాతి అది. ఎంతకాలం అని దుర్మార్గం వీటిల్లో ఉంటారు? భగవంతుడి కృప, సద్గురుని అనుగ్రహం ఉంటే అంత హీనులకి కూడా ఏదో ఒక క్షణంలో అయినా ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది కదా. ఆ రీతిగా పరమాత్ముడు కనపడేటప్పటికీ అంతటి హీనజాతి వాడు కూడా సత్యాన్ని గ్రహించి పరమాత్ముడికి ఏవైనా సమర్పించాలి అనేటువంటి జిజ్ఞాసతో పుష్పమాలలు పూలగుత్తులు అర్పించి స్తుతించగా ఆ యొక్క కృష్ణ పరమాత్మ అతనికి అనన్య భక్తిని సంపదలను కూడా, అందుకే చూడు పైన లక్ష్మీం చ లక్ష్మీపతే అన్నారు. అతనికి సంపదలను కూడా అనుగ్రహించి కరుణించాడుట అమ్మ. చూడండి, శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కుబ్జామబ్జ విలోచనాం పథి పునర్దృష్ట్వాంగరాగే తయా దత్తే సాధు కిలాంగరాగమదదాస్తస్యా మహాంతం హృది చిత్తస్థాం రుజుతామథ ప్రథయితుం గాత్రేపి తస్యాః స్ఫుటం గృహ్ణన్ మంజుకరేణ తాముదవయస్తావజ్జగత్సుందరీం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, మార్గమధ్యమున తామరల వంటి కన్నులు గల ఒక కుబ్జ నీకు తారసిల్లెను. అప్పుడు ఆమె నీకు భక్తితో అంగరాగములను సమర్పించినది. నీవు ఆ కుబ్జ మనస్సునందు నీపై గొప్ప అనురాగం కలుగునట్లు చేసితివి. ఆమెను నీ అమృతహస్తముతో పట్టుకొని లేవనెత్తగా నిర్మలమైన ఆమె మనస్సు వలె ఆమె శరీరము కూడా చక్కగా విలసిల్లెను. అంతటా ఆమె చక్కని సుందర రూపమును పొందెను. జగత్ సుందరీం అన్నారు చూడు, అట్లా సుందర రూపాన్ని పొందిందిట ఆ కుబ్జ అంటే ఒక అవకరాలు గల స్త్రీ అన్నట్లుగా. ఆవిడ మనస్సులో భగవంతుని ఎడల గొప్ప అనురాగం కలిగేటట్లు కూడా, అది మనకి భక్తి కలగాలి అన్నా ఆయనే, మనం గత దశకాల్లో చెప్పుకున్నట్లు మాయని కలిగించేవాడు, మాయని తొలగించేవాడు కూడా పరమాత్మయే అన్నట్లుగా, అట్లాగే మన మనస్సులపై పరమాత్ముని ఎడల అనురాగం కలిగేటట్లు చేసేది కూడా భగవంతుడే. సద్గురు సాంగత్యం ఉంటే అవన్నీ కూడా సంప్రాప్తిస్తాయి మనకి. అందుకే కదా అమ్మ మరి ఇన్ని పారాయణలు మనం ఎలా చేస్తున్నాం భగవంతుడివి? అది గురు సాంగత్యంతో ఈ పారాయణలు మనం ఇట్లా చేసుకుంటున్నాం. అయితే ఆ భగవంతుని ఎడల ఆ కుబ్జకి గొప్ప అనురాగం కలుగునట్లు చేసి అమృతహస్తముతో పట్టుకుని లేవనెత్తేటప్పటికి చూడండి ఆవిడ మనస్సు ఎట్లాంటిది అక్కడ, నిర్మలమైన మనస్సు అది. ఆ సత్వగుణం అనేది ఉంటే భగవంతుడు రంజిల్లి అలాంటి కరుణకి మనం నోచుకుంటాం. అట్లాగే ఆమె శరీరం ఎట్లా ఉన్నప్పటికీ కూడా మనస్సు ఎంతో నిర్మలమైనది. అలాంటి నిర్మలమైన మనస్సు వలె ఎప్పుడైతే పరమాత్ముడి యొక్క హస్తస్పర్శ తగిలినదో వెంటనే శరీరం కూడా చక్కగా విలసిల్లిందిట, చక్కని సుందర రూపాన్ని పొందిందిట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
తావన్నిశ్చిత వైభవాస్తవ విభో నాత్యంత పాపా జనాః యత్కించిద్దదతే స్మ శక్త్యనుగుణం తాంబూలమాల్యాదికం గృహ్ణానః కుసుమాది కించన తదా మార్గే నిబద్ధాంజలిః నాతిష్టం బతః యతోద్య విపులామార్తిం వ్రజామి ప్రభో.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, ఆ సమయమున నీ వైభవమును గూర్చి తెలిసిన నీ భక్తులు కొందరు మార్గమధ్యమున తమ తమ శక్త్యానుసారం భక్తి శ్రద్ధలతో తాంబూలమునో మాలలో ఇంకను ఏదైనా చిరు కానుకనో నీకు ఇచ్చుచుండిరి తండ్రి. ఆ సమయమున పువ్వులు మొదలైన చిరు కానుకలను నీకు సమర్పించుటకై అచట నేను లేకుంటిని తండ్రి. సాయిరాం. నిజమే కదా నాయన. అందువలననే నేనీనాడు ఇట్టి తీరని బాధలకు లోనైతిని. అది ఇక్కడ మనం కూడా ఒకటి అనుకోవాలి, ఆ సమయంలో అక్కడ లేకపోయినప్పటికీ ఇప్పుడు ఇట్లా బాధలకు గురి అయ్యాము అంటే ఇది కూడా భగవద్ అనుగ్రహమే. మరి బాధలకు గురి అయితేనే కదా మరి అధికంగా పరమాత్ముణ్ణి ఆకాంక్షించేది. అట్లా కూడా మనం పాజిటివ్గా తీసుకోవాలి ఏమ్మా. అయితే ఉండు, మార్గమధ్యంలో చక్కగా అందరూ కూడా ఎవరికి తోచింది వారు అది భగవంతుడు వచ్చాడు అంటే ఉత్త చేతులతో వెళ్తామా? వెళ్ళకూడదు కదా. వస్తున్నాడని చెప్పి భక్తి శ్రద్ధలతో చకచక ఇంత తాంబూలాన్నో మాలలో లేదు పువ్వులో ఏదో ఒకటి కాస్త పటికి బెల్లము అట్లా చిరు కానుకలను ఇస్తూ ఉంటే ఆ భగవంతుడు ఎంత ఇదిగా తీసుకుంటున్నాడమ్మా. ఏమిటో ఒళ్ళు భలే గగుర్పాటు చెందుతోంది కదా తలుచుకుంటే. సరే కానివ్వండి. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఏష్యామీతి విముక్తయాపి భగవన్నాలేపదాత్ర్యాతయా దూరాత్ కాతరయా నిరీక్షితగతిస్త్వం ప్రావిశో గోపురం ఆఘోషానుమితత్వదాగమ మహాహర్షో లలద్దేవకీ వక్షోజ ప్రగలత్పయోరసమిషాత్ త్వత్కీర్తిరంతర్గతా.
శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దేవా, తన ఇంటికి రమ్మని కోరిన కుబ్జతో నేను నీ కడకు మరలా తప్పక వతును అని నీవు ఆమెను అనునయించి అచటి నుండి కదిలి వెళ్ళితివి. ఆమె నీ కొరకై ఎంతగానో నిరీక్షించినది. క్రమముగా నీవు నగర ద్వారములో దాటి లోపలకు చేరితివి. నీ రాకకై ఎదురు చూచుచున్న వారి యొక్క ఆనంద కోలాహలములు ఆ నగరమునందు అంతటను ప్రతిధ్వనింపసాగినవి. నీ నగర ప్రవేశమునకు ముందే నీ రాకకై సంతోషముతో పులకిత గాత్రయ్యున్న నీ మాతృమూర్తియగు దేవకీదేవి యందు స్తన్యం పొంగారినట్లు నీ విమల కీర్తి నగరమునందు అంతటను వ్యాపించినది తండ్రి నాయన. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇందాక కుబ్జకి మరి అంతటి సుందర రూపాన్ని ఇచ్చారు కదా, ఆ కుబ్జ తన ఇంటికి రమ్మంటే తర్వాత వస్తానులే అని అక్కడి నుండి వెళ్ళారుట. నగర ద్వారం దాటి లోపలికి ప్రవేశించాడుట అమ్మ. ఆయన రాక కోసం చూచుచున్న ఎదురు చూస్తున్న వారి యొక్క ఆనంద కోలాహలమంతా కూడా నగరమంతా ప్రతిధ్వనిస్తోందిట. ఎన్నెన్నో బాధలు పడుతున్నారు ఆ కంసుడి రాజ్యంలో అందరూ కూడా. ఆ బాధలన్నీ నేడు పోతాయి కదా. పరమాత్ముడు మన యొక్క మన పుణ్యం అనేటువంటి సంకెళ్లను తెంచటానికని చెప్పి వచ్చినటువంటి రూపమే ఆ కృష్ణ పరమాత్మ అని ఇందాక శ్లోకంలో చెప్పుకున్నాం. అలా అందరూ కూడా మనకందరికీ మంచి రోజులు వచ్చాయనేటువంటి ఆనంద కోలాహలంతో ఉన్నారుట.
నగర ప్రవేశానికి ముందే ఆ యొక్క పరమాత్ముడి రాకకై సంతోషముతో పులకిత గాత్రయ్యున్న ఆ కృష్ణుడి యొక్క మాతృమూర్తి దేవకీదేవి, ఆ దేవకీదేవి యందు స్తన్యం పొంగారినట్లుగా పసిపిల్లల ఎడల ఎంతో ప్రేమ కలిగిందనుకోండి. మాతృమూర్తులు ఏం చేస్తారు? ఆ పిల్లల ఎడల వాళ్ళకి ఎంతో ఆ యొక్క సంతోషంతో స్తన్యం పొంగారినట్లుగా ఆ కృష్ణుడి యొక్క విమల కీర్తి నగరమునందు అంతటను కూడా వ్యాపించినది అన్నట్లుగా. అర్థమైందా అమ్మా? శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఆవిష్టో నగరీం మహోత్సవవతీం కోదండశాలాం వ్రజన్ మాధుర్యేణను తేజసాను పురుషైర్దూరేణ దత్తాంతరః స్రగ్భిర్భూషితమర్చితం వరధనుర్మామేతి వాదాత్ పురః ప్రాగృహ్ణా సమరోపయః కిల సమాక్రాక్షీరభాంక్షీరపి.
ప్రభు, ఈ విధముగా మహాకోలాహలముతో ఉన్న మధురానగరమందలి రాచనగరున నీవు ప్రవేశించితివి. అచ్చట ఉన్న రాజపురుషులు నీ శరీర సౌందర్యమును నీ తేజస్సును చూచి ఆశ్చర్యపడి త్రోవను సంగుచుండిరి. ఇట్లు నీవు ధనుశాలలో ప్రవేశించి పుష్పములచే అలంకరింపబడి అర్చింపబడి ఉన్న ధనస్సును పట్టుకొనదలచితివి. పిదప భటులు వారించుచున్నంతలోనే నీవు దానిని గ్రహించి వెంటనే ఎక్కుపెట్టితివి. అల్లెత్రాడును గట్టిగా లాగి ఆ ధనస్సును విరిచివేసితివి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆ విధంగా మహాకోలాహలంగా ఉన్నటువంటి మధురానగరం అందలి రాచనగరున ప్రవేశించారుట అమ్మ. అంటే రాజవీధుల్లోకి ప్రవేశించారు. అచ్చట ఉన్నటువంటి రాజపురుషులందరూ కూడా ఈ యొక్క కృష్ణుడి యొక్క శరీర సౌందర్యమును ఆయన యొక్క తేజస్సును చూచి ఆశ్చర్యపడి అడగకుండానే త్రోవనీయటం మొదలెట్టారట, దోవ ఇస్తున్నారన్నమాట. ఇట్లు ధనుశాలలోకి ప్రవేశించి పుష్పములచే అలంకరింపబడి అర్చింపబడి ఉన్న ధనస్సును పట్టుకొనదలిచాడుట. భటులు వారించబోతున్నంతలోనే గభాల్న ఆ యొక్క ధనస్సును వెంటనే ఎక్కుపెట్టి అల్లెత్రాడును గట్టిగా లాగి ఆ ధనస్సును విరిచివేశాడుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
స్వహకం సక్షపణోత్పవస్య పురతః ప్రారంభతూర్యోపవృతః చాపధ్వంస మహాధ్వనిస్తవ విభో దేవానరోమాంచయత్. కంసస్యాపి చ వేపధుస్తదుదితః కోదండఖండద్వయీ చండాభ్యాహతరక్షి పూరుషరవైరుత్కోలితో భూత్వయా.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు వనర్చిన ఆ ధనుర్భంగము వలన కలిగిన మహాధ్వని మరునాడు జరగబోవుచున్న కంసవధ మహోత్సవమునకు ప్రారంభ సూచకముగా చేయు తూర్య వాద్య ధ్వని వలె ఉండెను. అందువలన దేవతలు చాలా సంతోషముతో పులకాంకితులైరి. కంసునకు వణుకు పుట్టెను. ఇంతలో రక్షక భటులు నిన్ను అడ్డగింపగా విరిగిపోయిన ఆ ధనస్సు యొక్క రెండు ఖండములచే వారిని చావబాదితివి. అంతట రక్షక భటుల హాహాకారములు చెలరేగగా ఆ ధ్వనులకు కంసుని భయము రెట్టింపాయను. అది ఆ ధనుర్భంగం వలన కలిగినటువంటి మహాధ్వని మర్నాడు జరగబోయేటువంటి కంసవధ మహోత్సవానికి ప్రారంభ సూచకంగా చేయు జయధ్వానం వలె ఉందిట అమ్మ. అందువలన దేవతలంతా చాలా సంతోషముతో పులకించారుట. కంసుడికేమో వణుకు పుట్టిందిట. ఇంతలో రక్షక భటులు అడ్డగింపబోయేటప్పటికీ ఆ విరిగిపోయినటువంటి ధనస్సు యొక్క రెండు ఖండములచే ఆ రక్షక భటుల్ని చావబాదాడుట. అంతట రక్షక భటుల హాహాకారాలు చెలరేగగా ఆ ధ్వనులకు కంసుని యొక్క భయము రెట్టింపయిందిట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
శిష్టైర్దుష్టజనైశ్చ దృష్టమహిమా ప్రీత్యా చ భీత్యా తతః సంపశ్యన్ పురసంపదం ప్రవిచరన్ సాయం గతో వాటికాం శ్రీదామ్నా సహ రాధికా విరహజం ఖేదం వదన్ ప్రస్వపన్ ఆనందన్నవతార కార్యఘటనాద్ వాతేశ సంరక్ష మాం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అందువలన సజ్జనులు నిన్ను ప్రేమతో చూడసాగిరి, దుష్టులు భయముతో వీక్షింపసాగిరి. ఆ విధముగా నీవు మధురా పట్టణము యొక్క శోభను తిలకించుచు నగరమంతయు తిరుగుచూ సాయంకాలమునకు తిరిగి నగరోద్యానమునకు వచ్చితివి. అచ్చట నీకు ఇష్టసఖుడైన శ్రీదామునితో రాధావిరహము వలన కలిగిన బాధను తెలుపుకొనుచూ నిద్రించితివి. నీ అవతార లక్ష్యమైన దుష్ట నిగ్రహము జరగబోవుచున్నందులకు చాలా సంతోషించితివి. అట్టి గురువాయూరు ప్రభు నన్ను కృపతో రక్షింపుము అని. ఆ యొక్క సజ్జనులేమో ప్రేమతో చూడసాగారుట, ఇహ కంసవధ చేస్తాడు భగవంతుడు అని. దుష్టులేమో భయంతో వీక్షించసాగారుట. ఆ రకంగా మధురా పట్టణం యొక్క శోభను తిలకించుచూ నగరమంతా కూడా తిరుగుతూ సాయంకాలానికి మళ్ళీ ఉద్యానవనంలో బస చేశారని చెప్పుకున్నాం కదా, అదే ఉద్యానవనానికి చేరారుట. అక్కడ ఇష్టసఖుడైనటువంటి శ్రీదామునితో రాధాదేవి గురించి తలుచుకుంటూ నిద్రించారుట. నీ అవతార లక్ష్యమైన దుష్ట నిగ్రహం జరగబోవుచున్నందులకు సంతోషించాడుట. ఆయన యొక్క అవతార లక్ష్యమే ఏమిటి? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. కాబట్టి ఇహ కంసవధ జరగబోతోంది అని తలుచుకుని సంతోషపడినాడుట కృష్ణ ప్రభువు. అట్టి గురువాయూరప్ప నన్ను కృపతో రక్షింపుము అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇతి శ్రీకృష్ణస్య మధురాపుర్యాం లీలావిలాస నామ చతుస్సప్తతితమ దశకం సంపూర్ణం. 74వ దశకం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.